మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం. అటు తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు ఇద్దరిని చూచి, మళ్ళీ చెప్పండి, గాడిదయు గాడిద పిల్లయు మీకు కనబడును. శిష్యులు వెళ్ళి యేసు తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారు బెత్పగే అనే గ్రామంలోకి వచ్చి ఇద్దరు శిష్యులు అన్నారంట, మీరు వెళ్ళండి, ఒక గాడిద పిల్ల కట్టబడి ఉంటుంది, గాడిద గాడిద పిల్ల, దాన్ని విప్పుకుని రండి, ఒకడు వస్తాడు, వచ్చినప్పుడు ఇది దేవునికి కావాలని మీరు చెప్పండి. ఇక్కడ అసలు అక్కడ గాడిద పిల్ల ఉందని ఎలా తెలిసి ఈయనకి? వీళ్ళు వెళ్ళి దాన్ని విప్పేటప్పుడు ఒకడు వస్తాడని ఎలా తెలుసు? ఇదిగో ఇది దేవునికి కావాల్సి ఉన్నదని, ఇది ఎందుకు అని వాడు అడుగుతాడని ఎలా తెలుసు? దేవునికి అన్నీ తెలుసు. అందుకే నేను నూట ముప్పై తొమ్మిదో కీర్తనలు అంటాడు, నీవు సముద్రము యొక్క దిగంతములలోకి నువ్వు వెళ్ళినా నేను అక్కడను ఉన్నాను. దేవునికి అన్నీ తెలుసు, నీ హృదయం తెలుసు. చదవండి నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో. తెలుసుకొని ఉన్నావు, నిన్ను తెలుసుకొని వాడు ఆయన. కట్టబడిన గాడిద అక్కడ ఉందని తెలుసు. దాన్ని విప్పుకొని రమ్మని ఇద్దరిని పంపినప్పుడు అక్కడ వాడు ఏమంటాడో దేవునికి తెలుసు. గాడిద అంటే యూదులు, గాడిద పిల్లలంటే అన్ని జనులమైన మనం. ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏమిటంటే, యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలకు, యెరూషలేములో ఉన్నటువంటి యూదులకే కానీ, యెరూషలేములో ఉన్నటువంటి అన్ని జనులే కానీ ఎలా ఉన్నారంటే కట్టబడి ఉన్నారు. యేసు ప్రభు యెరూషలేముకి ఎందుకు ప్రవేశించాడు చెప్పండి? ఏం ఏం కలగజేయటానికి? ఆయన నీకు జయము కలగజేయవాడు. జయం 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 జయం. ప్రభువు పేరట వచ్చువాడు స్తుతించబడునుగాక. ఆయన ఒక్కడే నీకు జయము కలగజేయవాడు.
గాడిద పిల్లకును, ఇదిగో వాడు యూదుడైనను, ఇజ్రాయేలీయుడైనను, అన్యుడైనను, వాడు ఎవడైనను వాడికి జయము కలగజేయటానికి ఆయన ప్రభు పేరట యెరూషలేములో ప్రవేశించినట్లుగా ఈ దినాన నీ జీవితంలోనికి ఆయన ప్రవేశించునుగాక. ఎందుకు ఒక గాడిదనే వాడొచ్చు కదా, ఎందుకు రెండు గాడిదలు అంటే, ఇదిగోండి యూదులు ఉన్నారు, అన్ని జనులు ఉన్నారు కనుక. స్తోత్రం చెప్పండి. గాడిదంటే ఎవరు? గాడిదంటే యూదులు, గాడిద పిల్లంటే అంటే అటు అన్ని. అందుకని యేసు క్రీస్తు అందరికీ చెప్పండి రా, యేసు క్రీస్తు అందరికీ. ఆయన ఎందుకు వచ్చాడు యెరూషలేము కంటే? నీకు జయమును ప్రకటించడానికి వచ్చాడు.